కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేసేయండి. Green, navy blue and red. కూడా మంచి వైలెట్ కలర్ శారీకి చక్కగా మినిమల్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. 999 కి 4 sarees అయితే వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే ఒకసారి చూసి గా ఉంది. మంచి వైలెట్ కలర్ శారీ. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 11 వస్తుంది విత్ కట్ వర్క్ లో.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి చక్కగా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నేను చూసారా, ఇలా 2 ఫింగర్స్ తో క్యారీ చేస్తున్నారు అంటే శారీ అయితే. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ 275 రూపీస్ అండి.
Hi guys, welcome back to like Fouzia stylish vlogs. చాలా డేస్ అవుతుంది కదా వీడియో అప్లోడ్ చేసి. నేనైతే చాలా బిజీగా ఉన్నానండి, అస్సలు టైమే దొరకట్లేదు వీడియోస్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి. And I'm really sorry about that. But ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూస్గా మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. So stay connected with me. And ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే, బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే వెంటనే వెళ్ళి చేసేయండి. అండ్ ఇవాళ వచ్చేసి నేను లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే మంచి మంచి exciting offers and new collections అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏ మాత్రం లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి.
లక్కీ షాపింగ్ మాల్ లో ఫ్యాన్సీ pattusarees అయితే offers లో ఉన్నాయండి. 900 రూపీస్ ఉండే sarees 449 రూపీస్ కి వస్తాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారా?
చేస్తాను.
మంచి డార్క్ బ్లూ కలర్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 449 రూపీస్ ఉంది. దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్ లో పళ్ళు వస్తుంది. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ గా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పళ్ళు.
ఓకే, కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేసేయండి. Green, navy blue and red. ఏ శారీ అయినా తీసుకోండి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి మనకైతే 900 ఉండేది ఇందుకు.
150.
ఓకే, నెక్స్ట్ కూడా మనం వచ్చేసి ఫ్యాన్సీ sarees చూస్తున్నామండి. మనకైతే ఇది 1500 ఉండే శారీ 749 రూపీస్ కి వస్తుంది. ఒకసారి శారీ కలెక్షన్ అయితే చూసేసేయండి. ఇలా గోల్డెన్ జరీ బూటీస్ వస్తాయి, అలాగే సెల్ఫ్ బూటీస్ కూడా వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. This one is blue, pink, green and yellow. ఇలా ఇంకా ఇవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి అక్కడ, ఒకసారి చూసేసేయండి.
900 పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ కూడా ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఇది కూడా మంచి వైలెట్ కలర్ శారీకి చక్కగా మినిమల్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. 1500 ఉండే శారీ మనకైతే 899 రూపీస్ కి వస్తుంది. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ ఇందులో కూడా number of colours and patterns అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి కుప్పాడ ఫ్యాన్సీ sarees అయితే చూస్తున్నాము.
ఉప్పాడ 700 పడుతుంది మేడం.
ఇవి వచ్చేసి 700 రూపీస్ పడతాయండి. ఇందులో కూడా ఫ్లోరల్ కావాలన్నా ఉన్నాయి, ఇలా బాల్స్ డిజైన్ కూడా ఉన్నాయి. అండ్ ఇందులో కూడా number of colours 650 రూపీస్.
ఇవి 650 పడుతుంది.
ఓకే, ఈ కుప్పడం sarees అయితే 650 రూపీస్ అండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి చాలా బాగా సెట్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ sarees చూస్తున్నాం మనం. మంచి పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్, కానీ మనకైతే ఆఫర్ లో 999 కి వస్తుంది. మంచి పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. ఓకే అండి, డైలీ వేర్ శారీసా?
డైలీ వేర్ sarees 150.
Okay,
150.
149 rupees.
అన్ని కలర్స్.
ఇవన్నీ colour.
నాలుగు నాలుగు
Okay, daily wear sarees ఇవన్నీ కూడా offers లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 999 కి 4 sarees అయితే వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే ఒకసారి చూసుకోండి. వీటికి బ్లౌజెస్ ఉంటాయి కదమ్మా, వీటికి అయితే బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. ఓకే, ఇవి అయితే 999 కి 3 sarees అయితే వస్తాయండి. ఇవి కూడా చక్కగా జార్జెట్ sarees వస్తాయా? జార్జెటేనా?
జార్జెట్.
ఓకే, వీటికి అయితే బ్లౌజెస్ కూడా ఉంటాయండి. ఇందులో అయితే అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, కంప్లీట్ ఫ్లోరల్ అండి, చాలా బాగున్నాయి.
900కు 3 sarees అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం 900 కి 3 sarees అయితే చూస్తున్నామండి. వీటికి వచ్చేసి ఇలా ఇది వస్తుంది, చక్కగా షిమ్మర్ లైన్ అయితే వస్తుంది.
ఇవి కూడా 1000కి 3.
ఓకే, అండ్ ఈ sarees వచ్చేసి చక్కగా సాటిన్ బార్డర్ sarees అండి. 333 రూపీస్, 333 రూపీస్ కి.
ఇవి కూడా రోల్స్ చెప్పండి. 900కి 4 sarees. 2.
ఓకే, ఇవి వచ్చేసి 900 కి 4 sarees అయితే వస్తాయండి. సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు 225 రూపీస్ కి.
Box item.
Okay, next వచ్చేసి బ్లౌజ్ వర్క్ ఉన్న sarees అయితే చూస్తున్నామండి. ఇవి కూడా offers లో ఉన్నాయి. 999 కి ఉండే sarees 499 రూపీస్ కి వస్తాయి. చక్కగా లైట్ వెయిట్ శారీ అండి. దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్ లో కట్ వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. అన్నిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఓకే, అన్ని కూడా చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ sarees అండి. లైట్ కలర్ sarees కి డార్క్ కలర్ బ్లౌజెస్ అయితే వస్తాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం లెనిన్ sarees అయితే చూస్తున్నామండి. ఒకసారి చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది, మంచి వైలెట్ కలర్ శారీ. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1199 ఉండే శారీ మనకైతే ఆఫర్ లో 599 రూపీస్ కే వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అండ్ కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళుకి చక్కగా టాజిల్స్ కూడా వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కోటా కాటన్ sarees చూస్తున్నాము. మంచి వైట్ కాన్సెప్ట్ లో. ఇప్పుడు ఈ sarees అయితే ఆన్లైన్ లో చాలా ట్రెండ్ లో ఉన్నాయి. ఓకే, కంప్లీట్ గా ఇలా లోటస్ ప్యాటర్న్ అయితే వస్తుంది విత్ కట్ వర్క్ లో.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి చక్కగా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా ఒకసారి చూసేయండి. 699 రూపీస్ ఉండే శారీ మనకైతే ఆఫర్ లో 349 రూపీస్ కే వస్తుంది. మనకి అన్ని కూడా వైట్ బేస్ లోనే ఉంటాయి కదండి. Okay, and this one is blouse.
ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చేంజ్ అవుతాయి అండ్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. బేస్ అయితే కంప్లీట్ శారీ వైట్ లోనే ఉంటుంది. ఆన్లైన్ లో అయితే ఈ sarees చాలా ట్రెండ్ లో ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం లెనిన్ డిజిటల్ ప్రింటెడ్ sarees అయితే చూస్తున్నామండి. శారీ చూస్తున్నారు కదా, నేను క్యారీ చూస్తేనే అర్థమవుతుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. మంచి బ్రౌన్ కలర్ శారీ అండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి పళ్ళుకి స్ట్రైట్ లైన్స్ అండ్ టాజిల్స్ అయితే వస్తాయి. దీనికి అన్నిట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ చూసేసేయండి. మనం చూసింది ఫస్ట్ బ్రౌన్, గ్రీన్, బ్లూ, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ sarees చూస్తున్నాము. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉన్నాయి.
300 పడుతుంది.
ఇవి కూడా offers లోనే ఉన్నాయండి. ఓకే, దీనికి వచ్చేసి చక్కగా డబల్ బార్డర్ అయితే వస్తుంది. ఒకటి వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది and this one is next border అండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి కంప్లీట్ శారీలో.
పళ్ళు.
Okay, and this one is pallu and blouse వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓకే 599 రూపీస్ ఉండే శారీ మనకైతే ఆఫర్ లో 299 రూపీస్ కి వస్తుంది.
300.
ఓకే, నెక్స్ట్ కూడా వచ్చేసి మనం డోలా ఫ్యాన్సీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా వచ్చేసి చక్కగా కంచి బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. ఇలా ఓపెన్ చేస్తే చాలండి. కంప్లీట్ శారీకి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే ఒకసారి క్యాటలాగ్ అయితే చూసేసేయండి friends. Contrasting borders and contrasting pallu అయితే వస్తుంది. సేమ్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ లో వస్తుంది.
600 పడుతుంది.
ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1199 రూపీస్, మనకైతే 599 రూపీస్ కి వస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూసేసేయండి. అన్ని కూడా డార్క్ కలర్స్ అండి. ప్రతి శారీ కూడా బార్డర్ అయితే చాలా షైన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. నేను చూసారా ఇలా 2 ఫింగర్స్ తో క్యారీ చేస్తున్నారు అంటే శారీ అయితే అంత లైట్ వెయిట్ గా ఉంది. మంచి ఆనియన్ పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి క్యాటలాగ్ పిక్ అయితే చూసేసేయండి. చక్కగా లైట్ కలర్ శారీకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుంది. ఓకే, నెక్స్ట్ కూడా వచ్చేసి మనం ఫ్యాన్సీ sarees లోనే ఇప్పుడైతే సెల్ఫ్ కాంట్రాస్టింగ్ బార్డర్స్ అయితే వస్తున్నాయండి. కాంట్రాస్టింగ్ అంటే వేరే కలర్ బార్డర్ కాకుండా సెల్ఫ్ లోనే బార్డర్ అయితే వస్తుంది. చక్కగా ఇలా టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసి లక్కీ షాపింగ్ మాల్ లో 999 ఉండే శారీ మనకైతే 499 రూపీస్ కి వస్తుంది. ఇందులో అయితే అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి.
500.
499. ఇవి ఏంటి sarees? Fancy sarees?
Fancy model వస్తుంది.
ఓకే, ఫ్యాన్సీ మోడల్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కంప్లీట్ గా బాతిక్ ప్రింట్స్ అయితే వస్తాయి, బాందిని ప్రింట్స్. అండ్ కంప్లీట్ గా శారీ అయితే ఇలా జరీ బార్డర్స్ ఉంటాయి. దీనికైతే చక్కగా గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది ఇక్కత్ ప్యాటర్న్ లో.
అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చక్కగా మల్టీ కలర్ లో పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 ఉండే శారీ 499 రూపీస్ కే వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి చూడండి. మనమైతే మీకోసం నేనైతే క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. ఇలా వస్తుంది. 4 పీస్ ఉంది. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి డోలా సిల్క్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మంచి pink colour sari, orange pink అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చక్కగా మినిమల్ సైజు జరీ బార్డర్ అయితే వస్తుందండి ఈ శారీకి. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్
ఇది 275 పడుతుంది.
275 రూపీస్ ఉంది. ఓకే, కాటన్ sarees కూడా offers లో ఉన్నాయండి. ఒకసారి offers ఏంటో చూసేసేయండి. 299 రూపీస్కి వస్తుంది. ఒక్కొక్క శారీ అయితే మనకైతే 599 రూపీస్ ఉండేది, ఆఫర్లో 299కి వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఓకే, వీటికి బ్లౌజెస్ వస్తాయా?
బ్లౌజెస్ అవి కూడా
Okay, with blouse cotton sarees అండి. ఇవి వచ్చేసి 3 sarees 1000 rupees ఓన్లీ.
చాలా
ఇందులో కూడా లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి.
ఇలా బాందినీలో
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బాందిని టైప్ sarees చూస్తున్నాము కాటన్స్ లోనే.
550.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 549 రూపీస్. ఓకే, కలంకారీలోనే మంచి ప్యూర్ కాటన్ శారీ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ వస్తుంది. ఓకే, బాందిని ప్రింట్స్ అయితే వస్తాయండి ఇలా కలంకారీ బార్డర్స్ తో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 549 రూపీస్.
కరిష్మా
ఓకే, నెక్స్ట్ వచ్చేసి కరిష్మా కాటన్ sarees చూస్తున్నాము. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ కాటన్ sarees అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ అండి.
250 రూపాయలు.
250కి 3 ఆఫర్ సార్. 250కి 3.
ఇలా మూడు తీసుకోవాలా? 250కి 3 sarees అయితే వస్తాయండి లక్కీ షాపింగ్ మాల్లో. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇలా 3 అయితే బండిల్ వైజ్ ఖచ్చితంగా తీసుకోవాలి. 3 sarees వచ్చేసి 250 రూపీస్ ఓన్లీ. ఇలా కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి.
లెనిన్ 450.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి లెనిన్ శారీ చూస్తున్నామండి. మంచి ఫ్యాన్సీ బార్డర్ అయితే వస్తుంది దీనికి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి.
200.
200 బ్లౌజ్ ఉంటుందా దీనికి?
200 రన్నింగ్ బ్లౌజ్.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ sarees offers లో ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను నేను మీకు. ఈ శారీ వచ్చేసి 200 రూపీస్కే వస్తుంది, 199 రూపీస్ ఓన్లీ. దీనికైతే రన్నింగ్ లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి, ఒకసారి చూసేసేయండి. 200 రూపీస్కి ప్యూర్ కాటన్ శారీ.
150 రూపాయలు కూడా వేసాను.
150.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ sarees లోనే offers లో ఉన్న sarees చూస్తున్నాము. 149 రూపీస్ కి, అంటే 150 రూపీస్ కి చక్కగా కాటన్ శారీ వస్తుంది.
మరి తీసేసా మీనా కాటన్.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మల్మల్ కాటన్ sarees చూస్తున్నాము. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ కాటన్ sarees అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ ఓన్లీ. క్యాటలాగ్ లో చూడండి, ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది వేర్ చేస్తే.
మీనా కాటన్ 1000 రూపాయలు.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీనా కాటన్ sarees అయితే చూస్తున్నామండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి.
600.
ఓకే, ఇది ఏంటి పేరు?
MP.
MP. Okay, MP print cotton sarees అండి. అండ్ ఈ sarees కూడా offers లో ఉన్నాయి. 1500 రేంజ్ ఉండే శారీ మనకైతే 799 రూపీస్ కి వస్తుంది.
అలా కలర్స్ ఒక్కొక్క అన్ని వస్తాయి. అన్ని షేడ్లు వస్తాయి.